ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు. అయ్యా, మమ్మను సంరక్షించి కాపాడినారు తండ్రి. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు దేవా. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీరుస్తూ వచ్చారు దేవా. అయ్యా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, నిందలు, అవమానాల నుండి, సమస్యలు, శోధనల నుండి, పగవారి నుండి, అయ్యా హానికరమైన పరిస్థితుల నుంచి మమ్మను రక్షించినారు, మమ్మను ఓదార్చినారు, మీ సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన దేవా, గడిచిన దినమున మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడయ్యుండి నడిపించినారు. మా ప్రయాణాలలో క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత అయోగ్యులంగా, అవిధేయులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే వేడుకొని బ్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నా పక్షమున యుద్ధము చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్కును పంపి బాగు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నా బాధలో నెమ్మది కలిగించు నీ వాక్యమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశగల ప్రాణమును తృప్తిపరిచినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కార్యము నెరవేర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉండి నా పనులన్నిటినీ సఫలపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కఠినముగా శిక్షించినను మరణమునకు అప్పగింపని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రాకపోకల యందు నిరంతరము నన్ను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేలుతో నా హృదయమును తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును నా నోట ఉంచినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేర్చుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయ వాంఛలను తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సకలమైన ఉపద్రవములలో నుండి నన్ను విడిపించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అతిక్రమములకు పరిహారము కలగజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దోషములన్నిటినీ క్షమించి నా సంకటములన్నిటినీ కుదుర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమున నీ పర్ణశాలలలో నన్ను దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మనుషుల కపటోపాయములు అంటకుండా నన్ను నీ సన్నిధి చాటున దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తప్పించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను స్వస్థపరిచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను బ్రతికించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేరదీయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. ప్రతి పరిస్థితి నుంచి రక్షించినారు, అత్యధికంగా హెచ్చించి దీవించినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దయగలిగిన తండ్రి, ఈ సమయాన నీ పిల్లలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తోత్రములను కూడా మీరు అంగీకరించండి దేవా. మమ్మును కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి తండ్రి. అయ్యా, మా మొరలను మీరు వినండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని, మమ్మను హెచ్చించి ఘనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి తండ్రి. ఈ దినమున ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో సహాయం చెయ్యండి. బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నా మీరే వారికి తోడయ్యుండి కృప చూపించండి. అయ్యా, బిడ్డలు చేసే పనులను, ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. ఈనాడు దేవా, వారి ప్రతి పని విషయమై మీ పాదాల వద్ద సాగిలపడి మీ యొద్ద విచారణ చేసి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు మాకు తోడుగా లేకపోతే మేము ఏమీ సాధించలేము దేవా, వేటిని పొందుకోలేము తండ్రి. అయ్యా, ప్రతి పనిలో అపజయమే ఎదురవుతుంది దేవా. దయచేసి మా అందరితో మీరుండండి తండ్రి. అయ్యా, మీ చక్కని మార్గంలో మమ్మల్ని అందరినీ నడిపించండి తండ్రి. బిడ్డలందరికీ తోడయుండి సహాయం చెయ్యండి తండ్రి. ఈ దినమున దేవా, మీకిష్టమైన కార్యములు మేము చేసే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. మీ అందు విశ్వాసముంచి నిరీక్షణ కలిగి జీవించే కృపను మాకు దయచేయండి ప్రభువా. మా చూపులు, తలంపులు, మాటలు, క్రియల ద్వారా ఎక్కడా మేము పాపం జోలికి వెళ్లకుండా మీ అందు భయం భక్తి కలిగి నడుచుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలమైన మమ్ములను దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి కాపాడండి తండ్రి. హాని కలిగించే పరిస్థితుల నుంచి రక్షించండి. మరణ భయాన్ని తీసివేయండి. అపాయాలు, ఆటంకాలను దూరపరచండి. బిడ్డలందరికీ తోడయ్యుండి సహాయం చెయ్యండి. అయ్యా, నీ బిడ్డలకు దీర్ఘాయుష్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే వారి సొంత వారిని కోల్పోయి బాధలో, దుఃఖంలో ఉంటున్నారో అట్టి వారిని మీరు ఆదరించండి దేవా. ఒకని తల్లి వారిని ఆదరించున్నట్లు నేను మిమ్మును ఆదరించదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడెదరు అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. ప్రతి బిడ్డను మీరు ఆదరించండి. వారి కన్నీటిని మీరు తుడవండి. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చండి తండ్రి. అయ్యా, ఈనాడు రకరకాల నష్టాలను అనుభవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాల మధ్య కృంగిపోతున్న బిడ్డలందరినీ మీరు లేవనెత్తండి. ఆర్థిక సమస్యలతో బాధపడే వారికి మీ సహాయాన్ని అందించండి. బిడ్డల పనులను మీరు దీవించండి. అత్యధికంగా ఆశీర్వదించండి. అయ్యా, బిడ్డలు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో, చేతి పనులలో క్రమక్రమంగా అభివృద్ధి పొందుకునేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున చిన్న బిడ్డలు స్కూల్స్ కు వెళ్తుండగా సహాయం చెయ్యండి. యవ్వనస్తులు వెళ్తుండగా మీరే వారిని దీవించండి. సహోదరి సహోదరులు కూడా ఉద్యోగాలకు వెళ్తుండగా తోడై ఉండండి. అయ్యా, బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. వారికి కావలసిన భద్రతా క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, అపవాది నుంచి, శత్రువుల నుంచి బిడ్డల్ని కాపాడమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
నీ పేరు పెట్టబడిన జనాంగాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరే వారిని హెచ్చించి కనపరచండి తండ్రి. నీ బిడ్డలలో ఉండే రకరకాల భయాలను తొలగించండి దేవా. ఎందరైతే మిమ్మల్ని గనపరుస్తున్నారో అట్టి వారిని మీరు గనపరచండి దేవా. ఎందరైతే మీ అందు విశ్వాసం, భయం, భక్తి కలిగి జీవిస్తున్నారో అట్టి వారిని మీరు హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల కార్యాల కొరకు ఓపికతో ప్రార్థనా పూర్వకంగా ఎదురు చూస్తుండగా అట్టి వారికి మీ సహాయాన్ని అందించండి తండ్రి. ఈ దినమున దేవా బిడ్డలు కోరుకునే కార్యాలు వారి జీవితంలో జరిగేలాగన సహాయం చెయ్యండి. బిడ్డలు ఆశిస్తున్న వాటిని మీరే పొందుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అద్భుతాలు చేసే దేవుడవు, అసాధ్యమైన కార్యాలను జరిగించే దేవుడవు. ఈ దినమున నీ బిడ్డలమైన మా జీవితంలో అద్భుతాలు చెయ్యబోతున్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడు తండ్రి, దయగల దేవుడవు, శక్తిగల దేవుడవు, అయ్యా సర్వాధికారములు కలిగిన దేవుడవు తండ్రి. దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారికి సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి తండ్రి. ఉద్యోగం చేసే బిడ్డలు కూడా వెళ్తుండగా సహాయం చెయ్యండి తండ్రి. ఈ దినమున దేవాన్ని బిడ్డలందరినీ మీరు రక్షించండి, కాపాడండి తండ్రి. వారు ప్రయాణిస్తున్న వాహనాలన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృపచూపు దేవుడవు, దయచూపు దేవుడవు, అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య సఖ్యతను దయచేయండి. ఎందరైతే విడిపోయిన కుటుంబాలుగా ఉంటున్నారో అట్టి వారందరినీ ఈ దినమున కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి మధ్య ప్రేమను సమాధానాన్ని దయచేయండి. రక్త సంబంధికుల మధ్య సంతోషం సమాధానం దయచేయండి. ఆస్తి గొడవలను, భూ వివాదాలను తొలగించండి తండ్రి. అయ్యా, కృప చూపించండి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను ప్రేమించే హృదయాన్ని ప్రతి కుమారుడుకు, కుమార్తెకు, కోడలికి, అల్లుడికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం తండ్రి. వారి కష్టం, వ్యాధి, బాధ, సమస్య, దిగులు ఏదైనప్పటికీ మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తూ ఈ దినమంతా మీరే మాకు తోడుగా ఉండి సహాయాన్ని అందించమని ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అయ్యా మేమంతా కూడుకొని విశ్వాసంతో నమ్మకంతో మీకే ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థనలు వినండి తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి దేవా. శోధనల నుంచి మమ్మను కాపాడమని, భద్రపరచమని ప్రార్థిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల, భద్రత, తోడు నడిపింపు మీ అందరికీ తోడయించునుగాక.
God bless you.